గత ఇరవై ఆరు రోజుల నుండి తమ న్యాయమైన కోరికల సాధన కోసం సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్మికులపై ఎస్మా ప్రయోగించడం ప్రభుత్వ దమన నీతికి సర్కానమని ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగూరి రాధాకృష్ణమూర్తి మండిపడ్డారు. సమ్మెలో ఉన్న అంగన్వాడీ కార్మికుల సంఘాలతో చర్చలు జరిపి సమస్యను పరిష్కరించడానికి బదులుగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించి సమ్మెను అణిచివేయడానికి పూనుకోవడం దుర్మార్గం. ఇది పిచ్చుకపై బ్రహ్మాస్త్రం లాంటిది. విద్యుత్, వాటర్ సప్లై, హాస్పిటల్స్ లాంటి అత్యవసర సర్వీసుల రంగాలలో మాత్రమే ఎస్మా ప్రకటించడానికి చట్టాలు అవకాశం కల్పిస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరు రోజుల నుండి సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్మికులపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించి తీవ్రమైనటువంటి దుర్మార్గపు దాడికి పాల్పడింది. సమస్యను పరిష్కరిస్తామని చెప్పి హామీలు ఇస్తూ పండగ తర్వాత చర్చలు జరుపుతామని చెప్పి హామీ ఇచ్చి పండగ వరకు కూడా కనీసం వేచి చూడకుండానే ఈరోజు ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం అంటే అణచివేత ద్వారా అంగన్వాడీ సమ్మెను పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా భావించాల్సి వస్తుంది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం మరొకటి ఉండదు. ఇది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటిది. ఎస్మా చట్టం అనేటువంటిది ఏ సందర్భాల్లో ప్రయోగించవచ్చో, ఏ రంగాలపైన ప్రయోగించవచ్చో చట్టాలు చెప్తా ఉన్నాయి. అత్యవసర సర్వీసులుగా ఉండేటువంటి విద్యుత్తు, వాటర్ సప్లై, అట్లాగే హెల్త్ సంబంధించినటువంటి రంగాలపైన మాత్రమే ఈ ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి చట్టాలు అనుమతిస్తాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వాటిని ఏమి లెక్క చేయకుండా మరి ఏకపక్షంగా ఇటువంటి చట్టాన్ని ప్రయోగించి సమస్యను పరిష్కరించాలని అనుకోవటం దుర్మార్గం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎస్మా చట్టాన్ని తక్షణమే ఉపసంహరించాలి. ఎస్మా చట్టాన్ని ఉపసంహరించడంతో పాటు కార్మిక సంఘాల నాయకుల్ని చర్చలకు పిలిచి చర్చల ద్వారా అంగీకృతమైనటువంటి ఒక అంగీకారాన్ని మరి తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంగన్వాడీ కార్మికులకు కూడా మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అణచివేత ద్వారా, భయపెట్టడం ద్వారా మనల్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎటువంటి భయానికి లోను కాకుండా ఏదైతే అనుకున్నారో సాధించే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఇప్పటి వరకు మనం అనుకున్నాం. తప్పనిసరిగా సాధించే వరకు కూడా అంగన్వాడీ కార్మికులు ఈ సమ్మెను కొనసాగించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.